కార్ అయితే రెడీ అయిపోయిందని చెప్పేసి ఇంకా మెకానిక్ అయితే ఫోన్ చేస్తే నేరుగా గ్యారేజ్కి వెళ్ళి బండి అయితే తీసుకుని వచ్చేసాను. మళ్ళా రిటర్న్ గ్యారేజ్కే వస్తానని చెప్పేసి నాకైతే తెలియదు అనమాట. సో వచ్చాను, దేనికోసమో చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వైట్ కలర్ లో, అది వచ్చేసి మొత్తం కంపెనీ అటే అటాచ్డ్ ఇచ్చింది అనమాట. సో అదంతా కట్ చేసేదానికి మొత్తం ఫిట్టింగ్ అంతా ఇప్పాలన్నమాట. ఇక్కడ కనిపిస్తా ఉండేది మొత్తం సెట్ సెట్ మార్చేసింది. ఇది వచ్చేసి పాతదన్నమాట. వచ్చింది 6 గంటలకు. చాలా అయితే చాలా లేట్ చేస్తున్నారు. ఏం రా అంటే ఇప్పేదానికే చాలా లేట్ పడతా ఉంది. అది చిన్న చిన్న స్క్రూలు అంతా మొత్తం ఓపెన్ చేయాలా. బంపర్ అంతా బయటికి తీసేసి ఇంకా పార్ట్ మాత్రం మొత్తం కట్ చేసుకుంటా వస్తున్నారు అనమాట. ఇంకా అయిపోయిందని చెప్పేసి ఇంకా ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఫిట్టింగ్ అయితే ఎంత ఫాస్ట్ గా చేసినారంటే మామూలుగా చేయలేదు, సర్రని అయిపోయింది. తీసేదానికే చాలా గంటలు పడినాయి అనమాట. మొత్తం ఫిట్టింగ్ అంతా కరెక్ట్ గా చేసినారు. ఇంకా లోపల చూసుకుంటే ఎంత మొత్తం ఫ్రీగా ఉందన్నమాట. లోపలికి గాలి అంతా పోతుంది. ఇప్పుడు ఏం రా అంటే బండిలో వచ్చేసి టెంపరేచర్ ఎక్కువ అయిపోతే మళ్ళా ప్రాబ్లం అవుతుంది చెప్పేసి కట్ చేయించేశారు. సో అంతే అయిపోయింది ఈ కార్ గొడవ. సో వీడియో అయితే ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం మళ్ళా, బాయ్ బాయ్.